కడప జిల్లా పులివెందుల పట్టణంలో ఏర్పాటు చేస్తున్న టపాసుల దుకాణాలపై అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడంపై పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పట్టణ నడిబొడ్డున అది ఆసుపత్రికి ఆమడ దూరంలో టపాసుల దుకాణాలకు అనుమతులు ఇవ్వడంతో అనుకోకుండా ఏదైనా ప్రమాదం సంభవిస్తే భారీ నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని, అందులో ఆసుపత్రి ఆరు బయటే ఆక్సిజన్ సిలిండర్లు నిల్వ ఉండటంతో ప్రమాద తీవ్రత భారీ స్థాయిలో ఉంటుందని స్థానికులు ఆగ్రహం వెల్లబోచుతున్నారు. నిబంధనలకు తూచా తప్పకుండా పాటించాల్సిన అధికారులే నిబంధనలకు తూట్లు పొడవటం పలు విమర్శలకు తావిస్తుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్కడ నుంచి టపాసుల దుకాణాలను ఊరి బయట జనసమ్మర్దం లేని ప్రదేశానికి తరలించాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ నెల 20వ తేదీన దేశవ్యాప్తంగా జరగబోయే పండుగల్లో భాగంగా దీపావళి పండుగ మన పులివెందుల టౌను, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 మండలాలు, 7 మండలాలు అక్కడ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా మనకేమంటే క్రాకర్స్ సంబంధించి లైసెన్సెస్ మంజూరు చేసేదానికి టెంపరీ లైసెన్స్ ఇది. మొత్తం పులివెందుల టౌన్లో 37 మంది అప్లికేషన్స్ పెట్టుకున్నారు. మరి వివిధ శాఖల ద్వారా విద్యుత్ శాఖ, next fire, next revenue, police వారందరి ద్వారా ఎంక్వైరీ చేయించిన తర్వాత ముందుకు వచ్చినటువంటి వారు 28 మంది ఉన్నారు. అంటే షాప్స్ ఏర్పాటు చేసి ప్రజలకు టపాసులు అందించేదానికి దీనికి మన పులివెందుల టౌన్లోనే గతంలో ఏర్పాటు చేసినటువంటి గ్రౌండ్నే ఈసారి కూడా ఎన్నుకోవడం జరిగింది. నిన్న ఉదయము ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు, పోలీస్ అధికారులు, మేము, తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరం పోయి విజిట్ చేసినాము. ఆ ప్లేస్ను సెలెక్ట్ చేసినాము. ఇప్పుడు టెంపరీగా లైసెన్స్ తీసుకునే వాళ్ళందరూ కూడా అక్కడే ఏర్పాటు చేస్తాము. లేఅవుట్ వేసాము. ఇప్పుడు ఈరోజు వాళ్ళందరి సమక్షంలో 28 మంది వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో లాటరీ తీసి వాళ్ళకు షాపులు కేటాయించడం జరిగింది. ఇది కూడా ఆ లేఅవుట్ అనేది యూ ఆకారంలో ఏర్పాటు చేసి అందరికీ బిజినెస్ అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఈసారి ఏమంటే గతంలో కూడా జిఎస్టీ కట్టినారు, ఈసారి కూడా జిఎస్టీ పే చేస్తున్నారు. మరి వాళ్ళు చాలా క్రమబద్ధంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేటట్టు ఒక్కొక్క shop metre to metre, sorry metre 3 మీటర్ల డిఫరెన్స్ తోటి అట్లా 28 షాపులు మేము కేటాయించడానికి లేఅవుట్ వేసినాము. ఈ లేఅవుట్ కూడా మన సర్వేర్ వెళ్ళి గ్రౌండ్ మీద వాళ్ళకి చూపించి ఈరోజు రూపు వాళ్ళు టెంపరీ షెడ్స్ వేసుకునే దానికి అవకాశం ఉంటుంది. దానికి కావాల్సినటువంటి ఎలక్ట్రిసిటీ కనెక్షను అవన్నీ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ ఓనర్ యొక్క కన్సెంట్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఏమిటంటే ఈ టెంపరీ లైసెన్స్ హోల్డర్ అయినప్పటికీ హోల్డర్స్ కానీ ప్రజలు కానీ మిగతా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా సంతోషకరంగా జరిపేటువంటి పండుగ ఇది. సంతోషంలో ఏదైనా అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది ఇది. ఎందుకంటే చిన్న చిన్న అంటే కావాలని ఎవరు చేయరు, చిన్న చిన్న అలక్ష్యం వల్ల ఏదైనా ఇబ్బందులు జరిగితే అది తీవ్రమైనటువంటి ఇబ్బందులు జరుగుతాయి కాబట్టి ప్రజలందరినీ, అదేవిధంగా ఈ వెండర్స్ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేయమంటే చాలా జాగ్రత్తగా చిన్నపిల్లలు దగ్గర లేకుండా కాల్చేటప్పుడు కానీ, అదేవిధంగా అనాథరైజ్డ్గా కాల్చడం కూడా జరగకూడదు. పర్మిషన్స్ లేకుండా ఆ టెంపరీ షాపుల్లో పెట్టుకొని, ఈ గోడౌన్లో పెట్టుకోవడమో లేకపోతే షాపుల్లో దాచిపెట్టుకోవడమో ఇవన్నీ కూడా జరగదు. మేము ఎందుకంటే ఈ రోజు నుంచి టీమ్స్ వారీగా అన్ని షాపులు కూడా విజిట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే లైసెన్స్ తీసుకుంటే జిఎస్టీ కట్టాలనే ఉద్దేశం మీద కొంతమంది ఏం చేస్తారంటే కొద్ది మొత్తంలో తీసుకొచ్చి షాపుల్లో పెట్టుకొని అవి దొంగతనంగా అమ్మడం అనేటువంటి జరుగుతుంటుంది. అలాంటివి చేయకూడదు. చేసినట్లయితే మేము క్రిమినల్ కేసు మీద వాళ్ళ మీద బుక్ చేస్తాము. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరు కూడా చేయకూడదు, అనాథరైజ్డ్గా అమ్మకూడదు. అదేవిధంగా కాల్చుకునేటప్పుడు కూడా పండుగ సందర్భంగా చిన్నపిల్లల దగ్గర పెట్టుకోకుండా జాగ్రత్తగా జాగ్రత్తగా కాల్చుకోవాలి. ఎంత సంతోషంగా మనం పండుగ చేసుకుంటామో అంతే సంతోషంగా ప్రజలందరూ కూడా ఉండాలని మేము కోరుకుంటూ ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. రాజశ్రీ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు మాకందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఆ విధంగానే మేము చేస్తున్నాము.